అనంతపురం జిల్లా పోలీసు కార్యాలయం ఆవరణలోని పోలీసు అమరవీరుల స్తూపం వద్ద ఏక్తా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. దేశానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సేవలు స్ఫూర్తిదాయకం, ప్రశంసనీయమని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ అన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా చేసుకుని విధుల్లో పునరంకితమవుతామని పిలుపునిచ్చారు.
కూడా ఇదే పాయింట్ ఏడాడనే తెలియదు.
Okay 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 sir
అయిపోయింది అయిపోయింది, మళ్ళీ వస్తుంది.
సార్ పూలు వేయండి సార్. Sir sir.
వేస్తాడు వేస్తాడు.
రాజకీయ నాయకులు వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈరోజు run for unity IPS sir గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఎస్పీ గారిని తన విలువైన
To preserve the unity, integrity and security of the nation, and also strive hard to spread this message among my fellow countrymen. I take this pledge in the spirit of unification of my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also solemnly resolve to take my own contribution to ensure internal security of my own country.
Thank you.
బాబు నేను.
సో మీకు అందరికీ తెలిసినట్టు లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి మనం పోలీస్ సంస్మరణ వారోత్సవాల భాగంగా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు అక్టోబర్ 31. సో పోలీస్ సంస్మరణ దినోత్సవ వారోత్సవాల భాగంగా మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి బర్త్ యానివర్సరీ భాగంగా ఈరోజు రన్ ఫర్ యూనిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారంగా ఈరోజు నేషనల్ యూనిటీ డే కింద అక్రాస్ the country observe చేయడం జరుగుతుంది. సో జిల్లాలో కూడా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈరోజు రన్ ఫర్ యూనిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎంత డైవర్సిటీ లాంగ్వేజ్ పరంగా ఉండొచ్చు, కల్చర్ పరంగా ఉండొచ్చు, క్యాస్ట్ పరంగా ఉండొచ్చు, రిలీజియన్స్ పరంగా ఉండొచ్చు, ఇంత డైవర్సిటీ ఉన్నప్పటికీ కూడా మన దేశంలో అందరూ కలిసి ముందుకెళ్ళాలని, అందరూ యూనిటీగా ఉండాలని దాన్ని మెసేజ్ని స్ప్రెడ్ చేయడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.